ఇప్పుడు మన మధ్యలో సేవ్ ఫౌండేషన్ ప్రకృతి వ్యవసాయదారులు విజయరామారావు గారు ఉన్నారు. వారు వారి గురించి మరో పరిచయం అవసరం లేదనుకుంటాను. వారిని స్టేజ్ పైకి వచ్చి ఆ ప్రకృతి తల్లి గురించి, తన పుత్రుల గురించి తన భాషలో వివరించాల్సిందిగా విజయరామరావు గారిని కోరుతున్నాను. Vijayaram garu is nothing none other than one of our farmer. ఒక రైతు, ఒక రైతు మిత్రుడు. ముఖ్యంగా తన ప్రయాణం దేశీ విత్తనం అనే దానితో మొదలైంది. ప్లీజ్ దయచేసి.
అందరికీ నమస్కారం. ఈ అవకాశం ఇచ్చిన Gramabharathi పెద్దలు ఆకుతోట రామారావు గారికి, సామా ఎల్లారెడ్డి గారికి, రాజారెడ్డి గారికి, ప్రవీణ్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో subhash palekar గారు కృషి ఎస్పీకే చేద్దాము అని అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ సంవత్సరం మొదలు పెడుతున్నామని ఎవరి నుండి చేతులు ఎత్తితే కొన్ని విషయాలు చెప్తాను. సంతోషం. ఈ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో గోవు, నంది పాత్ర వెలకట్టలేనిదిగా గుర్తింపు పొందే రోజు చాలా దగ్గరలో ఉన్నది. ఈరోజు శ్రీ subhash palekar గారు నగరంలోనే ఉన్నారు, కానీ వేరే కార్యక్రమం వల్ల ఇక్కడికి రాలేకపోయారు. మీరందరూ ప్రకృతి వ్యవసాయం చేద్దామని అనుకోవటం, ముఖ్యంగా మీ పిల్లలకి ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించడానికి మీరు ఆలోచన చేస్తున్నారని అర్థమవుతుంది. మీరు ఏ పంటలు పండించినా మీ పంట భూముల్లో రెండు మాత్రం ఖచ్చితంగా అమలు చేయాలి. మీకున్న భూమిలో మొదటిది పది శాతం చెరువు తవ్వుకోవాలి. పది శాతం చెరువు, మీకు ఎంత భూమి ఉంటే అంత, పది ఎకరాలు ఉంటే ఒక ఎకరం చెరువు తవ్వేయండి. దీనికి సంబంధించి చెరువు ఎలా తవ్వుకోవాలి, వర్షపు నీళ్ళు ఎలా దాయాలనేది కార్యాలయానికి వస్తే మేము దీనికి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈరోజు కర్ణాటకలో ఉన్న పరిస్థితి మన తెలంగాణలో రాకూడదు అనుకుంటే మనకున్న భూమిలో పది శాతం చెరువు తవ్వుకుని వర్షపు నీళ్ళు దాచుకోవటం అనేది ప్రాథమికమైన సూత్రం. నీరు లేకుండా ఏమీ చేయలేం. పాలేకర్ గారు జ్ఞానాన్ని మనకు అందించారు, కానీ పాలేకర్ గారు నీళ్ళైతే ఇవ్వలేరు. నీళ్ళు ఎవరు ఇవ్వాలి? ప్రకృతి ఇవ్వాలి. ఆ ఇచ్చిన నీళ్ళని మనము బయటికి పంపించకుండా దాచుకునే సంస్కృతిని మనం మన పిల్లలకు అప్పచెప్పాలి. అందుకనే పది శాతం చెరువు, అలాగే పది శాతం అడవి, దాంట్లో అన్ని రకాల ఔషధ మొక్కలు మీరు వేయండి. ఇది జరగాలి. రెండవది ఐదు దొంతర్ల పంట. మీ ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు మీరు పండించుకోవాలి. ఇది చాలా సులువైంది ఐదు దొంతర్ల పంట. నా ముందు ఇక్కడ కృష్ణ సుమన్ గారు ఉన్నారు. ఈయన ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ మన నగరానికి దగ్గరగా శంకరపల్లిలో ఆయనకి ఒంగోలు ఆవులు ఉన్నాయి, అద్భుతమైన ఆవులు. అలాగే ఈ ఐదు దొంతర్ల పంట చేస్తున్నారు. ఆయన మొదలుపెట్టి ఒక one and half year two years కూడా కాలేదు. ఆ గెల మేము మొయ్యలేక వదిలిపెట్టి వచ్చాం. మళ్ళీ ఇక్కడికి పిల్లలు తీసుకొచ్చారు. ఈ సైజు కర్పూర అంటారు ఈ పండుని. గోదావరి జిల్లాలో ఎక్కువ పండిస్తారు. ఈ సైజు నిజంగా ఈ రోజు అక్కడ రావట్లేదు. మరి ఈయన ఒక one and half year back ఆ భూమిని తీసుకుని ఫైవ్ ఇయర్స్ తయారు చేసి ఈ సైజు గెలలు వస్తున్నాయంటే పాలేకర్ గారి విధానం ఎంత గొప్పది, గోవు ఎంత గొప్పది అనేది అర్థం చేసుకోవచ్చు. సుమన్ గారిని వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక అరటి రైతుకే అర్థమవుతుంది ఇంకో అరటి అరటి పళ్ళ తోట యొక్క వ్యవసాయం, ఆ గెల సైజు, దాని ఆకారం, ఆ పండిన తీరు చూస్తుంటే, ఆ లష్కర్నెస్ చూస్తూ ఉంటేనే అర్థమవుతుంది సో భూమిలో ఎంత బలం ఉంది, ఎంత అందంగా పండిందనేది.
జై గోమాత. గోమాత నమ్ముకొని subhash palekar గారి విధానంలో vijaya ram గారు స్వయంగా నాకు నేర్పించిన దాంట్లో ఇంత మంచి పంట రావడం నాకు ఎంతో ఆనందంగా ఆశ్చర్యంగా ఉంది. కానీ ఇట్లాంటివన్నీ వదిలేసి ఏదో ఆర్టిఫిషియల్ సింథటిక్ ఫార్మింగ్ చేస్తున్నాము. ఇవి రుచి చూసిన తర్వాత మనం వేరే అరటి పండ్లు చూడలేము. కూరగాయలు పెంచుతున్నాము. అక్కడ ఉన్నప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళు, నాతో పాటు వచ్చిన వాళ్ళు సంతోషం చూస్తే ఒక జీవితంలో ఒక సాధించిన అనిపిస్తుంది. ఇంకేం సాధించినా సాధించకపోయినా ఇట్లాంటివి వచ్చినప్పుడు ఒక అచీవ్మెంట్ అనేది మనకు జీవితంలో అనిపిస్తుంది. ఇదంతా subhash palekar గారి టెక్నిక్, గో గొప్పతనం. ధన్యవాదాలు. ఫైవ్ లేయర్ ఫార్మ్ ఎవరైనా చూడాలనుకుంటే నేను మామూలుగా ఆదివారం అక్కడే ఉంటాను. నా నెంబర్ కావాలంటే రాసుకోండి. నా number nine two double nine one five eight two double seven nine two double nine one five eight two double seven. Suman నా పేరు. ఫైవ్ లేయర్ చూసి ఎవరైనా వేయాలనుకుంటే వస్తే మనం మొత్తం ఒకసారి అర్థం చేసుకొని మన దాంట్లో ఇంప్రూవ్మెంట్ చేస్తూ మీ దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేయాలని మనవి. ధన్యవాదాలు.
Gramabharathi చాలా పెద్ద సంస్థ. వాళ్ళకి అన్ని జిల్లాల్లో గో ప్రేమికులు, గోశాలలు, గో ఆధారిత రైతులతో సంబంధం ఉన్న సంస్థ. ప్రతి దేవాలయంలో ప్రసాదాలు, చేతి కళలు, కుల వృత్తులు, ప్రకృతి వ్యవసాయం, ఇవి అన్నీ సమానంగా కలుపుకొని ముందుకు వెళితే స్వయం ఆధారితంగా గ్రామం నిలబడుతుంది, స్వయం కృషితో గ్రామం నిలబడుతుంది. తెలంగాణలో నేను చూసిన దాంట్లో కరీంనగర్, నల్గొండ, పూర్వం వరంగల్ జిల్లాలో ఇంకా తాటి చెట్లు చాలా చోట్ల ఉన్నాయి. ఈ తాటి చెట్లని ఎవరూ ఉపయోగించుకోవటం లేదు. ఇది సంవత్సరానికి పన్నెండు ఆకులు వస్తాయి. ఒక ఆకు నుంచి ఇరవై బుట్టలు తయారు చేయొచ్చు రకరకాల సైజుల్లో. ఇది ప్రతి దేవాలయాల్లో ప్రసాదాలు దీంట్లో ఇవ్వటం అనేది చేస్తే చెట్టు ద్వారా ఆదాయం వస్తే చేతి వృత్తులు బతుకుతాయి. ఇలా ఈ సంస్థ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిసి విన్నవించుకుంటే వింటారు అనేది నాకు అనిపిస్తుంది. తిరుమలలో కూడా ఇది జరగబోతున్నది. ఆంధ్రప్రదేశ్లో నాలుగు కోట్ల చెట్లుంటే ఇప్పటికీ ముప్పై ఐదు లక్షల చెట్లు నరికేశారు, నరుకుతానే ఉన్నారు. ఐదు వందల రూపాయలకి ఇచ్చేస్తున్నారు చెట్టుని. గుప్పుడు గింజలు నీడ పడితే వరి రావట్లేదని, నీడకుంటే వరి రాదు. ఎన్ని గుప్పుడు గింజలే. దానికోసం నిర్దాక్షిణ్యంగా వంద సంవత్సరాల చెట్టును కూడా కట్ చేస్తున్నారు. అదే ఈ తాటి బుట్టలు తయారు చేసి గుడి దగ్గర ప్రసాదాలు కానీ కానీ ఇవ్వగలిగితే ఒక చెట్టు ద్వారా కనీసం నాలుగు వేల రూపాయల ఆదాయం సంవత్సరానికి ఉంటుంది. ఈ విధంగా చేసుకోవటం అనేది మనం సంస్థ ద్వారా చెప్పాలి. మేము వ్యక్తిగతంగా పనిచేస్తున్నాం. అదే grama bharathi అంటే ఆ గౌరవం వేరుంటుంది. ఆకుతోట రామారావు గారు దీన్ని ఇనిషియేట్ తీసుకుని రాజారెడ్డి గారు ఇంకా sama yella reddy గారు అందరూ కలిసి అపాయింట్మెంట్ తీసుకుని తాటి చెట్టు బతికితేనే కాకి బతుకుద్ది, కాకి బతికితేనే వేప చెట్టు బతుకుద్ది. ఇవన్నీ కూడా ఒకదానికొకదానికి అనుసంధానం. కాకి చాలా స్ప్రెడ్ చేస్తుంది గింజల్ని, వేప గింజల్ని. దాని నివాసం తాడి చెట్టు, వేప చెట్టే. మరికి మనకి ప్రాణవాయువు అందాలంటే వేప చెట్టు ఉండాలి, భూతాపం తగ్గాలంటే వేప చెట్టు ఉండాలి. మరి మనం అందరం నగరీకరణ అని, కార్లు, ఏసీలు అని ఏది కూడా భూమిలో కరగని వస్తువుతో మన జీవితాలు గడుపుతున్నాం. అదే ఈ దీంట్లో ప్రసాదం వేస్తే దీన్ని బయట ఎవరూ పడేయరు. ఇది పవిత్రమైన వస్తువు. కనీసం వేరే వస్తువులకు వాడతారు, వస్తువుని వినియోగిస్తారు, పునర్వినియోగం చేస్తారు. అలా మనం అవసరం లేని చోటు కూడా పాలిథిన్ క్యారీ బ్యాగ్లు వాడుతున్నాము. ఈ ఇలాంటి సృజన అయిన విషయాలని Gramabharathi వాళ్ళు ప్రభుత్వం దృష్టి తీసుకువస్తే కాదు అనలేరు, ఎవరికి వ్యతిరేకత ఉండదు.
ప్రతి వస్తువు పెట్టుబడిదారుల ద్వారా జరుగుతుంది. ఈ కుటీర పరిశ్రమల ద్వారా ఒకప్పుడు జరిగింది ప్రతి దేవాలయాల్లో ఆ కల్చర్. మీ ఇళ్లల్లో పెళ్ళిళ్ళైనా సరే సారీలన్నీ దీంట్లో ఇవ్వండి. ఎంత బాగున్నాయి ఈ బుట్టలు. ఇలా చేయటం వల్ల కొన్ని కుల వృత్తులు బతుకుతాయి. అలాగే మన ధర్మంలో ఉన్నవాళ్ళు, నేను అన్ని జిల్లాలు తిరుగుతూనే ఉన్నాను. గతటి వారం దుబ్బాకలో ఒక వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఈ కార్యక్రమం జరిగింది. అక్కడ కూడా ఇదే చెప్తున్నాను. ఈ రెండు బియ్యాలు Gramabharathi వాళ్ళు ఎక్కువ రైతులతో పండించాలి. ఒకటి మాపిళ్ళై సాంబ, ఇది సంతానం లేని మగవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మేము ఇప్పుడు ఎంతమందికి ఇచ్చామో అంతమందికి పిల్లలు పుడుతున్నారు. సంతానం లేమితో బాధపడే వాళ్ళకి వీర్య కణాలు పెంచడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇది కుల్లాకర్, గర్భిణీలకి బాలింతలకి ఈ బియ్యం ఇస్తే సాధారణ కానుపోతుంది. ఇది నేను పద్దెనిమిది నెలల నుంచి ఒకే ఊర్లో ఒక పదిహేను మందికి ప్రతి నెల నేను ఇస్తున్నాను. అలా అప్పటికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. అందరిలో సాధారణ కాన్పులే, అన్ని నార్మల్ డెలివరీసే. ఇప్పుడు ఇలాంటిది రేపు ధర్మాన్ని నిలబెడతాకి మనుషులు కావాలి. ఒకళ్ళని కంటున్నాం, వాళ్ళని అమెరికా పంపిస్తున్నాం, వాళ్ళు నలుగురిని ఐదుగురిని కంటున్నారు.
అక్కడ అంజిరెడ్డి అన్న ఉన్నాడు, పిలువు, ముంగడికి పిలువు, మీరు ముగ్గురు సన్మానిద్దరు గారు.
మరి రేపు మన ధర్మం నిలబడతాకి శ్రేష్ఠులు పుట్టాలి ఈ భూమి మీద. అందుకనే ఈ రెండిట్ల మీద నేను పనిచేసిన అనుభవంతో ఈ పద్నాలుగేళ్లలో దీంట్లో ఉన్న గుణాలు, ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
అంజిరెడ్డి
ఈ మాపిళ్ళై సాంబ ఏడు నెలల పంట, రెండు వందల పది రోజులు. లాంగ్ డ్యూరేషన్ వల్ల ఎవరూ వేయటం లేదు. ఇది వచ్చేసి నూట పది రోజులు. దీనికి దీనికి వంద రోజులు తేడా ఉంది. ఇవి Gramabharathi తలుచుకుని చేస్తే ఈ సంవత్సరం ఇప్పుడు మా కార్యాలయానికి రైతులు ఎంతమంది వస్తున్నారో, సంతానం లేమితో బాధపడేవాళ్ళు దానికి రెండింతలు ఎక్కువ మంది వస్తున్నారు.
డాక్టర్ మురళీధర్ రెడ్డి అన్న మీకు నేను నంది ఎక్కడ
పిల్లలు లేరు, లేకపోతే ఆడవాళ్ళ పీసీఓడి ప్రాబ్లం, మగవాళ్ళ ప్రాబ్లం, వీళ్ళ సంఖ్య పెరుగుతుంది.
హాస్పిటల్ చూడండి.
మనం వాళ్ళ తినే ఆహారం కల్తీ, మన లైఫ్ స్టైలు, ఒత్తిడులు, ఇవన్నీ కారణాల వల్ల పిల్లలు కలగటం లేదు. అందుకనే ఈ రోజు మనం ఆలోచన చేస్తే ఇంకో ఇరవై ఏళ్ళకి మంచి పిల్లలు ఈ భూమి మీద ఉంటారు. అందుకని ఇలాంటి ఆలోచనలతో ఉండాలని సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన Gramabharathi వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు.